Hello friends, today's update. మళ్ళీ పెళ్లి ఆలోచన ఉందా? సమంత ఆన్సర్ అంచనాలకు అందదంతే, ఏమైనా అడిగేయొచ్చని చెప్పేసింది సమంత. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. ఏమైనా అడిగేయొచ్చని చెప్పేసింది. అంచనాలకు తగ్గట్లే మళ్ళీ మీరు పెళ్లి చేసుకునే ఆలోచన ఉందా అంటూ ఒక అభిమాని ఒద్దికగా ప్రశ్నించాడు. అయితే అప్పుడు సమంత అలియాస్ శామ్ ఆమె వ్యక్తిగత విషయానికి సంబంధించి ఒక నెటిజన్ అడిగిన ప్రశ్నకు సమంత ఇచ్చిన ఆన్సర్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అస్సలు అంచనాలకు ఏమాత్రం అందని రీతిలో ఆమె ఆన్సర్ ఉందన్నమాట వినిపిస్తుంది. ఈ ఆదివారం ఇన్స్టాలో అభిమానులకు అందుబాటులోకి వచ్చేసింది సమంత. ఏమైనా అడిగేయొచ్చని చెప్పేసింది. అయితే మళ్ళీ మీరు పెళ్లి చేసుకునే ఆలోచన ఉందా అంటూ ఓ అభిమాని ప్రశ్నించాడు. దీనికి అనూహ్యమైన రీతిలో సమాధానమిచ్చారు సమంత. ఇంతకు ఆమె సమాధానం ఏమిటో తెలుసా? రెండు వేల ఇరవై మూడులో విడుదల చేసిన విడాకుల లెక్కలకు సంబంధించి రిపోర్ట్ కాపీ, దాని స్క్రీన్ షాట్ తీసి తన స్పందనగా షేర్ చేయటమే కాదు, దానికి ఒక స్మైలీ ఎమోజీని యాడ్ చేశారు. అక్కడితో ఆగని ఆమె తాజా లెక్కల ప్రకారం బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది అంటూ బిజినెస్ లెక్కలకు తగ్గట్లుగా ఆన్సర్ ఇచ్చారు. స్క్రీన్ షాట్ దానికి ఇచ్చిన క్యాప్షన్ చూస్తుంటే తను మళ్ళీ పెళ్లి చేసుకునే అవకాశం అస్సలే లేదన్నది అని ఆమె సమాధానంగా చెప్పింది అని అనుకుంటున్నారు. అయితే పెళ్లిని వ్యాపార ధోరణిలో చూడటం ఏమిటి అన్నది ప్రశ్న. ఇంతకు ఆమె షేర్ చేసిన స్క్రీన్ షాట్లోని లెక్కల్ని చూస్తే మొదటిసారి పెళ్లి చేసుకొని విడాకులు తీసుకుంటున్న వారి రేటు యాభై శాతం ఉంటే రెండోసారి పెళ్లి చేసుకొని విడాకులు తీసుకున్న వారి రేటు అరవై ఏడు శాతం ఉన్నట్లు అందులో ఉంది. అంతేకాదు, మూడోసారి పెళ్లి చేసుకున్న వారిలో విడాకుల రేటు డెబ్బై మూడవ శాతంగా ఉంది. ఈ లెక్కలన్నీ ఆడ మగ అన్న తేడా లేకుండా అందరికీ అన్వయించేలా లెక్కలు ఉన్నాయి. ఈ లెక్కల్ని చూస్తే పెళ్ళిళ్ళు ఎన్నిసార్లు చేసుకుంటే అంతకు మించి విడాకుల ముప్పు పొంచి ఉన్నట్లుగా ఆమె షేర్ చేసిన గణాంకాలు ఉన్నాయి. ఇంతకీ పెళ్ళి ఎందుకు బా అద్దన్నట్లుగా ఆమె చెప్పాలి. సో శామ్ ఇకపై ఏ ప్రశ్న అయినా అడుగుతారేమో కానీ మళ్ళీ పెళ్లి చేసుకుంటారా అని మాత్రం అడగరని చెప్పక తప్పదు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం.